Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన
ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎక్కువ వ్యూవర్స్ అయితే వస్తారు. ఈ రోజు నుంచి నా డైలీ రొటీన్, పిల్లలతో ఎలా ఉంటున్నాను, వర్క్ ఎలా చేసుకుంటున్నాను, నేను ప్రతిరోజు వీడియో పోస్ట్ చేస్తానికి ట్రై చేస్తాను. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ పెట్టడానికి చాలా వరకు అయితే ట్రై చేస్తున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఇప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్. ఇంకా చిట్టి తల్లికి విక్కీకి షాపింగ్ కోసం అని అయితే బయటకు వెళ్ళాము. సమ్మర్ వస్తుంది కదా, సో ఇంక ఇద్దరికి కూడా నార్మల్గా డైలీ యూజ్ కోసం అని అయితే తీసుకున్నాం డ్రెస్సెస్ కొన్ని.
మెయిన్
విక్కీ కోసం అని అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఇంకా విక్కీకి దొరకకపోయేసరికి చిట్టి తల్లికి అయితే ఒక 2-3 అయితే వారికి ఎప్పుడో వీక్లీ 3 టైమ్స్ అలా అయితే ఫ్రీ ఉంటుంది.
మా వారి
ఫ్రీ ఉన్న టైంలో అలా బయటకు వెళ్ళి పిల్లలకి కావాల్సినవి తీసుకుంటాము. విక్కీ మాత్రం వేసుకొని చూపిస్తా ఉండు. ఇంకా 2 తీసుకున్న డ్రెస్సెస్, చిన్న తల్లికి అయితే ఒక 2 డ్రెస్సెస్ తీసుకున్నాను.
మా ఆయన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాను ఒక కుండ కావాలి అనేసి అయితే. ఇంకా ఈ రోజు అయితే ఇది కూడా తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే
ఇందులో ఏం చేస్తాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలోనే మీకు చూపిస్తాను. సో ఇంకా చిట్టి తల్లికి అయితే ఈ డ్రెస్సెస్, ఈ కుండ అయితే తీసుకొని వచ్చాం బయటకు వెళ్ళేసి.
మాత్రం
ఎక్కడ పగలగొడతాడేమనేసి వాళ్ళ డాడీ అయితే అందులో వాటర్ పోసి కొంచెం పైన పెట్టేసిండు. డే వరకు కొంచెం వాటర్ పోస్తే అందులో ఉన్న స్మెల్ పోతుంది అనేసి అయితే అలా పెట్టిండు. మట్టి వాసన ఎలా వస్తుందో వర్షం వచ్చినట్టు ఆ కుండలో వాటర్ కూడా అలానే స్మెల్ వస్తుంది. ఎంత బాగుంది.
చింతలు కొత్త డ్రెస్ వేసేసుకుంది చింతలమ్మ.
అనే లెక్క అయిపోయింది.
కొత్త డ్రెస్ రాగానే మంచి కేకలు వస్తున్నాయా? బువ్వో
హే చెల్లి చూడు బట్టలు ఇట్టున్నాయా?
చెల్లి డ్రెస్ బాగుందా నాని? కింద పడుకోబెట్టు వస్తుంది. చింతలే అన్నయ్య దగ్గర పోవాలి ఇప్పుడు. ఇంకరామ్మ చిన్నమ్మ చింతల్లి డా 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 డా. అమ్మో
వస్తుంది చెల్లి వస్తుంది పోరా.
ఈవినింగ్ వచ్చేసి ఇంకా చాయ్ అయితే తాగుతున్నాను. నాకైతే డైలీ అలవాటు ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు. నాకైతే చాయ్ లేనిది అస్సలు ఉండనబ్బా. చాయ్ తాగినాకనే ఏదైనా పని మొదలు పెడతాను.
బయట
బయటికి వెళ్ళేసి వచ్చాం కదా, ఏమన్నా తినాలనిపిస్తుంది అనేసి మా ఆయన అడగగానే ఇంకా నాకు ఒకటే వచ్చు అనేసరికి ఇంకా సింపుల్గా అయ్యేదంటే పకోడీనే అనేసి అయితే పకోడీ చేద్దాం అనేసి అన్ని రెడీ పెట్టుకొని చేశాను. ఆయన అడగగానే ఇంకా చేసేద్దాం అనేసి అయితే చేశాను. ఇంకా ఆయన ప్రేమగా అడిగినప్పుడు నేను ఎంత కష్టమైనా చేయాలి కదా.
సింపుల్గా
తొందరగా అయ్యేదంటే నాకు ఒకటే పకోడీ మాత్రమే తెలుసు. అంటే ఇంకా అన్నీ అందుబాటులో ఉండవు కదా, నుంచి ఎందుకులే తెచ్చుకునేది అనేసి ఇంకా ఇంట్లోనే రెడీ చేశాను.
బయట
అవి కూడా టేస్ట్ ఎంత బాగా వచ్చినాయి అంటే బయట కంటే సేమ్ అలానే ఉండే. నేను వంట చేస్తున్నప్పుడు మా విక్కయ్య డైలీ ఇలానే వస్తాడు. నాకైతే ఇంకా ఎట్లా అంటే ఆయనకి ఏం చేస్తున్నా అని చూపించాలి.
పిల్లలు ఉన్నప్పుడు ఇటు వంట చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేయాలంటే ఎంత కష్టమో ఒక హౌస్ వైఫ్ మాత్రమే తెలుసండి.
మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మా పిల్లలతో నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడైతే ఇంకా ఇటు వర్క్ చేసుకుంటూ మధ్యలో పిల్లల్ని చూసుకుంటూ అలా అయితే మధ్యలో వెళ్తాను నేనైతే.
నేను పకోడీ వేస్తుండగానే హాఫ్ కాగానే వాళ్ళ డాడీకి అయితే విక్కీ తీసుకొని వెళ్ళేసి తింటున్నారు ఇంకా ఇద్దరే.
చిట్టల్లి చూడండి, అక్కడ పడుకోబెట్టినా కానీ పాకుతూ వస్తూనే ఉంది వాళ్ళ డాడీ దగ్గరికి.
మేము తినేటప్పుడు ఎంత కష్టం అంటే అన్నీ లాగేసుకుంటూనే ఉంటుంది, అయినా కానీ ఒక దగ్గర మాత్రం ఉండదు. విక్కీ కూడా అంతే.
బాగా మంచిగా చెల్లెని అయితే ఆడిపించడం బాగానే నేర్చుకుంది ఈ మధ్యన. ఇంకా మా ఆయన అయితే బాగా మెచ్చుకుంటుండు నన్ను అయితే. ఇక్కడ పకోడీ చాలా బాగా వచ్చింది అనేసి చెప్తుంటే నాకైతే ఇంకా మస్తు హ్యాపీగా అనిపించింది. ఏమన్నా చేసినప్పుడు నేను మా ఆయనని అడగక ముందుకే బాగున్నాయి అని చెప్తే ఆ హ్యాపీనెస్ బాగుంటది కదా. ఇంతలో కూడా వాళ్ళ డాడీ పెడితే అసలు మొత్తం లాగేసుకొని తింటూనే ఉంది. కొత్తగా తెచ్చిన డ్రెస్ ఎలా ఉంది అనేసి అయితే అలా వేసి చూసిండు వాళ్ళ డాడీ. ఏదైనా మెత్తగా ఉన్నాయి అయితే మంచిగా సక్ చేసేది, కానీ ఇలాంటి ఇంకా నేనేం స్టార్ట్ చేయలేదు, అప్పుడే పెట్టొద్దు కదా.
కదా
దానికైతే ఉగ్గు పెట్టి కొన్ని ఫ్రూట్స్ తినిపిస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ తింటుంటే విక్కీ మాత్రం మొత్తం లాగేసుకుంటూనే ఉంటుండు.
ఉగ్గు పెట్టి
అయినా కానీ ఒక 1 వీక్ వరకు అస్సలు తినలేదు. ఇంకా నా మిల్కే ఎక్కువైపోతున్నాయి అనుకుంటా చింతలకి. 2 డేస్ బ్యాక్ కోల్డ్ అయింది బాగా విక్కీకి. ఇంకా ఫేస్ మొత్తం డల్ అయిపోయింది. మంచిగా నవ్వుతుండే వీడియో పకోడీ తినగానే.
చూపించా.
ఇంకా దోశ కోసం అయితే పిండి నానబెట్టాను, అది కూడా మిక్సీ పెట్టేసి ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఇది మార్నింగ్ అయితే ఇంకా నేను టిఫిన్తోనే స్టార్ట్ చేశాను.
మార్నింగ్
ఇంకా ఇందులోకి అయితే చట్నీ కోసం అనేది ఇవన్నీ రెడీ పెట్టుకున్నా.
చాలా డేస్
అవుతుంది దోశ వేయక. విక్కీ కూడా చాలా ఇష్టమైన టిఫిన్ అంటే ఇంకా దోశనే, అందుకోసం అనేసి అయితే ఇక దోశ వేసి ఇక చాయ్ కూడా పెట్టుకుందాం అనేసి అయితే అన్ని రెడీ పెట్టుకున్నాను.
ఇంకా వారికి
మార్నింగ్ డ్యూటీ ఉన్నా ఈవినింగ్ ఉన్నా కానీ నేనైతే ఒకే టైంలో లేస్తాను ఎప్పుడైనా.
ఎప్పుడైనా 6 o'clockకే లేస్తాను మార్నింగ్. నేను సేపు పడుకుందాం కదా ఆయనకు డ్యూటీలు లేకపోయినా అని అస్సలు అనుకోను, ఎందుకంటే పిల్లలు మార్నింగ్ తొందరగా లేస్తారు కాబట్టి.
నేను
సో ఇంకా నేను లేచి నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. చింతల్లిని విక్కీని ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎండకు చూపిద్దామనేసి అయితే తీసుకొని వెళ్ళిండు. డైలీ అయితే నేను ఇప్పటికీ చూపిస్తాను చిట్టల్ని.
విటమిన్ డి సిరప్ అయితే కంపల్సరీగా వేసుకోవాలంట. మళ్ళీ తర్వాత పెద్దగా అయినాక ప్రాబ్లం అవుతుందని చిన్నపిల్లలకి డాక్టర్ చెప్పారు. సో ఇంకా చిన్నతల్లి కంటిన్యూ చేస్తున్నాను. అదైతే ప్రొడక్ట్స్ కూడా ఏం యూజ్ చేస్తున్నానో ఒక వీడియో అయితే చేశాను, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. చిన్నపిల్లలకి ఎవరికైనా యూజ్ అయ్యి ఉంటే చూడండి. డే మొత్తం ఏం వర్క్ చేసుకోను నేను, ఓన్లీ మా హస్బెండ్ ఉన్న టైంలోనే 2 అవర్స్లోనే మొత్తం కంప్లీట్ చేసేసుకుంటా.
ఇలాంటి
ఇలా పని చేసుకునే మధ్యలో అలా చిన్ని తల్లితో కొద్దిసేపు ఆడుకుంటే నాకు కొంచెం మనశ్శాంతిగా రిలీఫ్ అయిపోతుంది. వాళ్ళ డాడీతో ఉన్నా సరే నేనైతే ఎత్తుకుంటాను. పిల్లల్ని చూసుకుంటూ ఇటు వర్క్ చేసుకోవాలంటే అబ్బా ఎంత కష్టమో నాకైతే అసలు డెలివరీ అయినాకనే తెలుసు. నార్మల్గా ఉన్నప్పుడు ఓకే అనుకోవచ్చు, కానీ మనకు ఓపిక లేని టైంలో వాళ్ళు ఏడుస్తున్నప్పుడు చూసుకోవాలంటే ఎంత కష్టమో మనం పట్టుకునే వాళ్ళకే తెలుస్తుంది.
తెలిసింది. హస్బెండ్
మ్యాక్సిమం చింతల్ని అయితే బాగా ఆడిపిస్తాడు. ఇంకా ఆమె కూడా వాళ్ళ డాడీకి అలవాటు అయిపోయింది. ప్రత్యేకంగా ఒక్కళ్ళకనేం కాదు, ఇద్దరికీ బాగా అలవాటు అవుతుంది.
ఫోన్
పట్టుకుందామంటే ఇంకా విక్కీ బాగా ఏడుస్తాడు అనేసి అయితే ఇంకా నేను వీడియోస్ కూడా కొంచెం అవాయిడ్ చేస్తున్నాను. వాళ్ళు పడుకున్నప్పుడే ఇలా రికార్డ్ అయితే చేసుకుంటాను ఎప్పుడైనా. యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒకటే ఉంటుందండి, తను సక్సెస్ అవ్వాలనే కోరికనే ఉంటుంది ఎక్కువ. ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నాను, ఇంకా వాచ్ అవర్ ఎట్లయినా కంప్లీట్ చేసేసుకొని మానిటైజేషన్ అవ్వాలనేసి అయితే అప్పటి వరకు నా ప్రయత్నం అయితే ఇంకా స్టాప్ చేయను.
మనము
మనము వీడియోస్ తీసుకుంటూ పోతూనే ఉండాలి. సక్సెస్ అనేది ఎప్పటికైనా వస్తుందని నమ్మకంతోనే ఉండాలి. వాళ్ళు ఎవరో అంటున్నారు, వీళ్ళు ఎవరో అంటున్నారు అని అయితే వదిలేయాలి. కొంచెంమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంచెంమంది నెగిటివ్గా తీసుకుంటారు. మనం అవి రెండింటినీ తీసుకోగలిగే అంత ఓపిక ఉన్నప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు అసలు వీడియోస్ కూడా ఎలా పోస్ట్ చేయాలనో తెలియదు.
యూట్యూబ్
ఇంకా ప్రతిసారి నేను ఎంతైనా ఏదో కంటెంట్ ఇవ్వాలని నమ్మకంతోనే నేను స్టార్ట్ చేస్తున్నాను.
నాను
నార్మల్గా పిల్లలతోనే నేను డైలీ వర్క్ ఎలా చేసుకుంటానని అనేది అయితే పోస్ట్ చేస్తున్నా. ఇంకా ఈ ప్రస్తుతానికి ముందు ముందు వచ్చే వీడియోస్లో నేను ప్రెగ్నెన్సీ నా డెలివరీ స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. నేను 2 డెలివరీస్లో నేను పడ్డ బాధ, నా ఎక్స్పీరియన్స్ అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను.
నా ప్రెగ్నెన్సీ
ప్రెగ్నెన్సీ స్టోరీ అనేది అయితే నాకు నా లైఫ్లో మర్చిపోలేని స్టోరీ. అదైతే నేనైతే అది కంపల్సరీగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ టైంలో నేను పడ్డ బాధ అయినా, చిన్నతల్లి టైంలో పడ్డ బాధ అయినా, నేను అనుభవించిన బాధలు మీతో షేర్ చేసుకోవాలి. అవి కొంచెం మందికి కంపల్సరీగా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనము మ్యాక్సిమం ఎవరూ లేకోకుండా ఒక్కళ్ళే ఉన్న టైంలో నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఏదైనా తిను అని చెప్పే వాళ్ళు కూడా లేకుండా అయిపోయారు అనిపిస్తుంది. ఎంతమంది ఉన్నా కానీ మనకు తిను అని అనే వాళ్ళు ఉండాలి కదా.
సంతోషం
ఉన్నప్పుడు కాదు, బాధలో ఉన్నప్పుడు వచ్చే వాళ్ళే నిజమైన బంధువులు అనుకోవాలి.
ఇంకా
ముందు ముందు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి అంటే ఇంకా విక్కీ అయితే వాళ్ళ డాడీ బైక్ అయితే కడుగుతున్నాడు. ఇక్కడ వాళ్ళ డాడీ ఏ పని చేసినా అందులో అయితే ఏదన్నా ఒకటి పని చేయండి మా విక్కీ అస్సలు ఉండడు.
ఇంకా నేను కూడా ఇంకా అక్కడ నుంచి వచ్చేసి ఇంకా వంట చేద్దామనేసి అయితే ఇక నాకేముంది, తను ఉన్నప్పుడే ఇక వంట చేసుకోవాలి, చింతల్లిని చూసుకోవాలి చేస్తున్నాను.
ఆకుకూర అయితే కట్ చేసి
తోటకూర అయితే చాలా డేస్ అవుతుంది కట్ చేయక, ఆఫ్టర్నూన్ కోసం లంచ్ కోసం అని అయితే ఇంకా రెడీ చేసి ఆకుకూర అయితే ఇందులో అయితే నేను ఎక్కువ వంకాయ ఆలు అయితే వేస్తాను.
వీక్లీ
3 టైమ్స్ అయినా ఆకుకూర అయితే తింటాను, ఎందుకంటే బ్లడ్ అయితే చాలా తక్కువ ఉండే నాకైతే డెలివరీ టైంలో.
లో
డెలివరీ తర్వాత కూడా నేను అసలు టాబ్లెట్స్ అయితే అస్సలు యూజ్ చేయలేదు. 3 మంత్స్ వరకు యూజ్ చేశాను కాల్షియం అండ్ ఐరన్. ఐరన్ అయితే అస్సలు చేయలేదు నాకు, అదైతే వామిటింగ్ వచ్చేది.
ఇలా
ఐరన్ ఉన్న ఫుడ్లోనే నేను ఎక్కువ అంటే ఆకుకూరలు, పప్పు ఇలాంటివి ఫ్రూట్సే తీసుకునేదాన్ని. అసలు ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్స్ అయితే ఫుల్ ఉండే నాకైతే, టాబ్లెట్స్ చూస్తేనే ఇంకెక్కువ ఉండేవి, ఇంకా అసలు వేసుకోకపోయేదాన్ని.
మళ్ళీ
డెలివరీ అయింది కదా అనేసి అయితే ఈజీగా వదిలేయొద్దు, తర్వాత మనకి ఆ బాధ తెలుస్తుంది. 3 మంత్స్ బాగానే ఉంటది, తర్వాత మనకి ఆ పెయిన్ అనేది అయితే కాల్షియం లేకోకుండా ఉండటం వల్ల బాగా నీరసంగా అయితే ఉంటదండి. సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి వీడియో అయితే అంతా చూసారు కదా.
ఇది.
సో ఇంకా నా వీడియోస్ అయితే మీరు కంటిన్యూగా చూస్తారనే నమ్మకంతోనే నేనైతే నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.